Welcome to TV999 NEWS. Mancherial జిల్లా కాశీపేట మండలం విద్యుత్ ఏఈని కలిసిన ఈశ్వర్ పచ్చకి. కాశీపేట మండల దేవాపూర్ గ్రామ పంచాయతీలో 11 కేవీ విద్యుత్ తీగలు తెగిపోవడంతో మండలి ఏఈకి కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా 11 కేవీ లైన్ ఇండ్లపై నుంచి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని, తక్షణమే ఇండ్లపై నుంచి తీసివేసి వేరే చోటకు మార్చాలని మాట్లాడారని, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు సానుకూలంగా స్పందిస్తూ త్వరలోనే దేవాపూర్కి వచ్చి ఎస్టిమేషన్ వేసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఈశ్వర్ పచ్చకి, దుర్గం మహేందర్, కర్రవుల సాయి, హసన్ చౌస్ పాల్గొన్నారు.
ఇది 11 కేవీ వైర్ అండి. అయిరా.
ఏం చేస్తావు మరి?
ఇంట్లో పైన ఉన్న 11 కేవీ వైరు నైట్లో తెగి పడడం జరిగింది. దీనికి చాలాసార్లు చాలామందికి ఎమ్మెల్యే గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళినాం. కానీ దీని పరిస్థితి శాశ్వత పరిష్కారం మాకు ఇవ్వడం లేదు. ఇప్పుడు చూడండి పరిస్థితి. నైట్లో చిన్నపిల్లలైనా ఎవరైనా నైట్లో తెగి పడడం జరిగింది. అనుకోకుండా బయటికి ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండేది ఆలోచించండి మీరు ఒకసారి. దయచేసి గెలిచిన వాళ్ళైనా లేకపోతే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీనికి శాశ్వత పరిష్కారం చేసేటట్టు మాకు పరిష్కారం ఇవ్వాలి.